Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు మా అమ్మాయి గార్డెన్లో ఈ తెల్ల వంకాయలతోటి తెల్ల వంకాయ పచ్చడి, అది తక్కాళి అంటారు, సూపర్ ఉంటుంది. అందుట్లో ఈ మందులు గిందులు లేకుండా మా అమ్మాయి మామూలుగా పెంచదులే చెట్లు. అది ఈ రెండు వంకాయలు కోసి నేను మీకు అది ఎలా తయారు చేసి చూపించాలో చూపిస్తాను. ఈ రెండు కోసుకొని తీసుకొద్దాం. మన ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ చేద్దాము వంకాయ తక్కాళి. ఇంకా ఇంకొక చెట్టు ఉంది, మరి దానికి కూడా ఏమన్నా ఉంటే ఒక కాయి అది కూడా కోద్దాం. ఈ రెండు రెండు ఈ రెండు సరిపోతాయిలే. ఉన్నాయి కానీ చాలా చిన్నగా ఉన్నాయి ఉన్నాయి దీనికి. ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ రెండు ఉన్నాయి, మళ్ళీ ఇటు ఉంది. ఇదిగో ఈ నాలుగు రోజులు ఆగితే కానీ రావు. ఇప్పుడు మనం తెల్ల వంకాయ తక్కాళి కోసం కొంచెం ఆయిల్ వేసుకున్నాం పొయ్యి మీద బాండీ పెట్టి. మన దగ్గర రెండు కాయలే కాబట్టి ఉంది, ఆ మిరపకాయలు సరిపోతాయి. వీటిని వేయించుకుందాం. ఇప్పుడు ఈ మిరపకాయలు వేగినవి, కొంచెం ధనియాలు వేద్దాం. మినప బాండీలో అయితే ఎట్ట మాడకుండా స్టీల్ది ఎక్కువ శాఖ వచ్చింది కదా, అందుకని గవక్కన పైన నల్లగా అవుతుంది. అట్లా అట్లా నల్లగా కాకుండా వేపుకుంటే ఇనప బాండీలో అయితే భలే వచ్చింది. ఇంకా కొంచెం దీంట్లో జీలకర్ర కూడా వేద్దాం. కొంచెం జీలకర్ర వేసి వేగిపోయినాయి. ఇంకా స్టవ్ కట్టేద్దాం. ఇప్పుడు మనం ఈ రెండు వంకాయలకి రెండు టమాటాలు అయితే సరిపోతాయి. వీటిని శుభ్రం కడిగేసి ముందు వంకాయ ముక్కలు కట్ చేసుకొని తెస్తా. ఇప్పుడు ఈ వంకాయ ముక్కల్లో కూడా కొంచెం ఆయిల్ వేసి వేయించడం. మూత పెట్టి వేయించుకుంటే మెత్తగా అయిపోతాయి. దీనిలోనే టమాటాలు వేయకూడదు, అప్పుడు టేస్ట్ వేరుగా వచ్చింది. వంకాయలు వేరుగా టమాటాలు వేరుగా వేయించుకోవాలి. ఇంకా దీని మీద మూత పెట్టి మెత్తగా వేగినాక అప్పుడు చూద్దాం. మనం వట్టి వంకాయలు వేయించుతున్నాం కాబట్టి పైన కొంచెం ఉప్పు చల్లుకుందాం. చల్లకపోయినా ఏం కాదు, ఎందుకు ఉప్పు నీళ్ళల్లో వేయాలి అవన్నీ అంటారు కానీ నేనైతే అట్టేం చేయను, బాగానే ఉంటాయి. అంటే దీంట్లో టమాటా వేస్తే ఏం కాదు, అందుకని కొంచెం ఉప్పు చల్లుకున్నాము. మళ్ళీ మూత పెట్టుకుందాం. ఇప్పుడు మన వంకాయలు మెత్తగా ఉడికిపోయినాయి, వీటిని తీసేద్దాం. ఇప్పుడు వీటిని వేరే బౌల్లోకి తీసేసుకుందాం. చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయినాయి. ఈ మామూలు వంకాయలైనా బాగుండేది కానీ తెల్ల వంకాయలు అంత టేస్ట్ ఉండదు. తెల్ల వంకాయ అసలు అదిరిపోయింది. అందుట్లో ఇది మా అమ్మాయి వాళ్ళ దొడ్లో ముక్కలు మందు మాకు లేకుండా పెరిగినవి.
ఇది ఇది తీసి పక్కన పెట్టి ఇప్పుడు మనం ముక్కలు కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసి అవి కూడా మెత్తగా ఉడకనిద్దాం. ఇప్పుడు ఈ టమాటాలను కూడా మూత పెట్టి ఉడికిద్దాం. ఇప్పుడు ఈ టమాటా కొంచెం ఎట్టు ఉడికిన తర్వాత కొంచెం చింతపండు వేద్దాం. చింతపండు వేసి అది కూడా ఎట్ట కలిపేసి మూత పెడదాము. ఇంకా ఆయిల్ పక్కకు వచ్చింది కదా, ఇక అప్పుడు తీసుకెళ్ళి పచ్చడి చేద్దాం. రోట్లోనే నూరుదాం, భలే ఉంటుంది. మీకు ఒక రోల్ రోల్ లేదనుకో, రెండు రోజులు లేకపోతే ఇక మిక్సీలో పల్పిచ్చుకోండి చాలు. ఇప్పుడు ఈ టమాటా చక్కగా వేగిపోయింది కదా, ఇంకా పొయ్యి కట్టేసి రోట్లో పచ్చడి చేద్దాం. రోట్లో ఒక్కోసారి పడకపోతే, బండ కింద పడకపోతే చింతపండు మెదగదు. సరే, ఇప్పుడు మనం ఈ మిరపకాయల్లోకి పచ్చడి చట్నీలోకి సరిపడా ఉప్పు, ఈ కళ్ళుప్పు వేసుకొని ఒక వెల్లుల్లి, ఒక లావుపాటి మామూలు ఉల్లిపాయ వేసుకుందాము. రోట్లో దంచుదాం. రోట్లో వేసి దంచుకుందాం. ఇలా మెదిగింది కదా, ఇప్పుడు దీనిలో మనము ఈ వంకాయ ముక్కలు వేద్దాం. వేసి ఊరక అట్ట తిప్పుదాము బండ పెట్టి, రోకల బండ పెట్టి. ఎక్కువ మెత్తగా మెదగా అవసరం లేదు, చాలు. ఇప్పుడు ఈ టమాటా గుజ్జు కూడా ఆ రోట్లోకి వేసేద్దాం. కొద్ది కచ్చా పచ్చా మెదిగితే చాలు, గిరగిర తిప్పుదాం. ఇప్పుడు వెల్లుల్లి, ఇప్పుడు ఈ ఉల్లిపాయ వేసి, ఉల్లిపాయ ముక్కల కంటే ఉల్లిపాయ వేసి దంచితేనే బాగుంటుంది. దాన్ని చక్కగా దంచుకోవాలి. అంటే మెత్తగా దంచొద్దు, కొంచెం పొలుకులు పొలుకులుగా వచ్చేటట్టు ఎగరకుండా చక్కగా దంచుకోవాలి. ఇంక ఇది కూడా దంచేసి తీసేద్దాం. అది మెత్తగా మెదగకూడదు, పంటి కింద తగులుతుంటే టేస్ట్ అదిరిద్ది.
ఇప్పుడు మనం రోట్లో నూరుకొచ్చిన పచ్చడిని తాలింపు పెడదాం. ఇది తాలింపు లేకుండా అయినా తినొచ్చు, తాలింపు పెడితే వారం రోజులు ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ కాగింది, తాలింపు గింజలు ఎండుమిరపకాయలు వేసి ఇప్పుడు రెండు రెబ్బలు కరివేపాకు.
మీరు పచ్చళ్ళలో తక్కువ వెల్లుల్లి వేసుకున్నారనుకో, ఇప్పుడు దంచుకొని దీంట్లో కూడా వేసుకోవచ్చు. నేను ఒక పాయ మొత్తం వేసాను కాబట్టి వేయటల్లా.
ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసేసి కొద్దిగా అటు తిప్పేసి మనం వంకాయ తక్కాలి, అదే వంకాయ చట్నీయే, దీన్ని తాలింపులో వేసి కలుపుదాం. ఇప్పుడు ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని తింటంటే మామూలుగా ఉండదు, అద్దరిపోయిద్ది అన్నమాట, అంత సూపర్ ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. అసలు ఇది రోట్లోనే తెల్ల వంకాయలతోటే అద్భుతంగా ఉంటుంది. కాకపోతే మామూలు వంకాయలతో కూడా ట్రై చేసుకోవచ్చు. మిక్సీలో వేసుకున్నప్పుడు మాత్రం పల్పు ఇవ్వండి చాలు, మెత్తగా తిప్పొద్దు, అద్దరిపోయిద్ది. మీరు కూడా ఒకసారి చేసుకొని మీకు నచ్చిందా లేదా చెప్పండి.